కాసేపట్లో తిరుమల శ్రీవారి ఆలయంలో మహాశాంతి హోమం ముగియనుంది. శ్రీవారి నైవేద్యాలు లడ్డూ నెయ్యిలో కల్తీ జరిగిన నేపథ్యంలో ప్రాయశ్చిత్తం కోసం అర్చకులు, అధికారులు శాంతి హోమం నిర్వహిస్తున్నారు. ఈ మేరకు ఆలయంలోని యాగశాల వద్ద ఉదయం ఆరు గంటల నుంచి ఈ హోమాన్ని అర్చకులు నిర్వహిస్తున్నారు. అనంతరం పంచగ్రవ్య సంప్రోక్షణ చేయనున్నారు. ఈ శాంతి హోమాన్ని ఆగమ సలహాదారు రామకృష్ణ దీక్షితుల ఆధ్వర్యంలో జరుగుతోంది. ఇక ఆలయంలోని బంగారు బావి వద్ద మూడు హోమగుండాలు ఏర్పాటు చేశారు. ఆలయ అర్చకులు, ఆగమ సలహాదారులు, టీటీడీ అధికారులు శ్రీవారి ఆలయంలో ఋత్వికులతో ఈ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. శ్రీవారికి వాడే ఆవు నెయ్యిలో దోషం ఉండడం వల్ల అపచారం కలిగిందని టీటీడీ ఈవో శ్యామలరావు అన్నారు. ఈ అపచారానికి ప్రాయశ్చిత్తంగా శాంతి హోమం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఇక హోమం తర్వాత అన్ని పోట్లలో సంప్రోక్షణ చేస్తామన్నారు. రైట్, ఇక తిరుమలలో మహాశాంతి హోమం మరి కాసేపట్లో ముగియనుంది. ఉదయం ఆరు గంటలకు మొదలైన ఈ హోమంలో టీటీడీ అధికారులు, ఇతర అధికారులు కూడా పాల్గొన్నట్లుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సునీల్ లైవ్ లో అందిస్తారు. సునీల్.
రైట్ సువర్ణ, మొత్తం మీద ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి భక్తుల శ్రేయస్సు కోసం లడ్డు పవిత్రతని పెంపొందించడానికి భక్తుల కోసం ప్రత్యేకంగా శ్రీవారి ఆలయంలో శాంతియాగం నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఇప్పటికే తెల్లవారుజామున నుంచే శ్రీవారి ఆలయంలో నిర్వహిస్తున్నటువంటి శాంతియాగము పూర్తి స్థాయి అయ్యేందుకు సిద్ధమైందని చెప్పొచ్చు. ఎందుకంటే అయిపోయే పరిస్థితి అంటే ముఖ్యంగా ఉదయం పది గంటల వరకు నిర్వహిస్తామని చెప్పేసి టీటీడీ అధికారులు తెలిపినప్పటికీ ఇప్పటికీ కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా శ్రీవారి ఆలయంలో పంచగవాలతో తయారు చేసినటువంటి జల తీర్థాన్ని కావచ్చు, మరోవైపు దానికి సంబంధించినటువంటి తీర్థం కూడా కాసేపటి కిందటే ఆలయ అర్చకులు ఏదైతే ఋత్వికులు ఆ ఈ ప్రసా ఈ తీర్థాన్ని పూర్తి స్థాయిలో ఊరేగింపుగా శ్రీవారి ఆలయంలో ఉన్నటువంటి బంగారు బావి వద్ద ఏర్పాటు చేసినటువంటి ఆ ఏ హోమగుండాల వద్దకైతే తీసుకువెళ్ళిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా తిరుమల శ్రీవారి ఆలయంలో మూడు హోమగుండాలు ఏర్పాటు చేశారు. ఈ మూడు హోమగుండాలకు ప్రత్యేకంగా ఒక్కొక్క హోమగుండంలో ఒక్కొక్క విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఇప్పటికే ఆ ఆగమ పండితులు ఇక్కడ తెలిపిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా మనము శ్రీవారి ఆలయం చూస్తున్నాము. ఇప్పుడు స్వామివారికి నివేదన సమయం ఏదైతే ఈ మామూలుగా స్వామివారికి పెట్టేటువంటి నైవేద్యం సమయం కావడంతో పూర్తిగా భక్తులను కూడా లోపలికి అనుమతించిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా శ్రీవారి భక్తులు కూడా కాసేపటి కిందటే భక్తులు తమ ఏదైతే వాళ్ళు వాళ్ళు సంతృప్తికరంగా ఉన్నాయని చెప్పేసి భక్తులు కూడా తెలిపిన పరిస్థితి ఉంది. ఎందుకంటే శ్రీవారి లడ్డు టేస్ట్ కూడా పూర్తి స్థాయిలో మారిపోవడం, నెయ్యిని మార్చడం, మరోవైపు నెయ్యి గతంలో నెయ్యి కల్తీ జరిగినటువంటి నెయ్యి తొలగించి ఈసారి కొత్త నెయ్యి వాడడంతో భక్తులు కూడా సంతృప్తికరంగా ఉన్నాయని చెప్పేసి తెలిపిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా శ్రీవారి ఆలయంలో ఇచ్చేటువంటి నైవేద్యాలు అత్యంత అద్భుతంగా ఉన్నాయని చెప్పేసి భక్తులు కూడా తెలుపుతున్నారు. ముఖ్యంగా శ్రీవారి ఆలయంలో నిర్వహించేటువంటి ఈ యాగం పూర్తిగా భక్తుల శ్రేయస్సు కోసమే అని చెప్పేసి అంటే నిన్న టీటీడీ ఈఓ కూడా పూర్తి స్థాయిలో తెలిపారు. ఎందుకంటే భక్తుల సర్వపాప పరిహార్థం భక్తుల శ్రేయస్సు కోసం ఆకాంక్షిస్తూ ఈరోజు ఉదయం నుంచి పది గంటల వరకు బంగారు బావి వద్ద భవిష్యత్తు ఉన్న యాగశాలలో ఇటు హోమాలు నిర్వహిస్తామని చెప్పేసి ఆయన అయితే తెలిపారు. ముఖ్యంగా ఎందుకంటే గత నెలలోనే ఏదైతే ఈ గత నెల పదహైదు నుంచి పదిహేడు వరకు పవిత్రోత్సవాలు నిర్వహించారు. ముఖ్యంగా ఆ పవిత్రోత్సవాల వల్లే పూర్తిగా ఏదైనా చెడు ఉన్నా తప్పు ఉన్నా ఏదున్నా కానీ అవన్నీ తొలగిపోతాయంటారు. కానీ ఆ పవిత్రోత్సవాలు చేసినప్పటికీ భక్తులు మనోవేదనకు గురవకుండా భక్తులు ఈ లడ్డు ఇలాంటి కల్తీ జరిగింది, అలాంటి కల్తీ జరిగిన లడ్డే మేము తీసుకున్నామని చెప్పేసి భక్తులు బాధపడకుండా ఉండడానికి ఆ టీటీడీ ప్రత్యేక ఏర్పాట్లు చేసిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా శ్రీవారి ఆలయంలో శాంతి యోగం నిర్వహించేందుకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలపడంతో ఈరోజు ఉదయం నుంచే శాంతి యాగం నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా మనము శ్రీవారి ఆలయం వద్ద ఉన్నాము. లడ్డు రుచిని మెరుగుపరిచేయడమే కాదు, ముఖ్యంగా భక్తుల ఏదైతే వాళ్ళకి సంబంధించినటువంటి ఎలా ఉందనే దాని మీద భక్తుల నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉందని చెప్పేసి గతంలోని ఈవో తెలిపిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా శ్రీవారి ఆలయ ఆలయంలో జరుగుతున్నటువంటి ఈ క్రతువుకు సంబంధించి ఇప్పటికే ఏదైతే ఆగమ సలహాదారులు కావచ్చు, ఆగమ పండితులు, ఋత్వికులు, ఇప్పుడే ఆలయ అర్చకులు కూడా శ్రీవారి ఆలయంలో ఏదైతే ఈ కార్యక్రమంలో మొదలు పెట్టినట్టయితే తెలుస్తుంది. అంటే ముఖ్యంగా ఉదయం నుంచి పంచగవ్వ తీర్థాలు, మరోవైపు ఏదైతే ఈ స్వామివారికి సంబంధించినటువంటి ఈ ఆరతులతో కలిపినటువంటి ఒక నివేదన అయితే ఇచ్చారు. ముఖ్యంగా కొన్ని చోట్ల శాంతి హోమం నిర్వహించేందుకు ఏదైతే లడ్డు పోటు కావచ్చు, అంటే శ్రీవారి లడ్డు పోటే ప్రధానం అని చెప్పొచ్చు. లడ్డు పోటే కాకుండా ఏదైతే భక్తులకు విక్రయించే లడ్డు విక్రయశాల మాత్రమే ఎక్కువ ప్రధానంగా చూస్తారు. ఎందుకంటే భక్తులు ఆ ప్రాంతానికి ఎక్కువ వచ్చి స్వామివారి లడ్డు ప్రసాదాన్ని స్వీకరిస్తుంటారు. ఆ లడ్డు ప్రసాదం స్వీకరించే ప్రాంతాల్లోనే ఇట్లాంటి శాంతి హోమం నిర్వహిస్తే మంచిదని చెప్పేసి అక్కడ జరిగినటువంటి ఏదైతే నిర్వహించినటువంటి పంచగవ్వలతో తయారు చేసినటువంటి జలాన్ని కూడా ఆ ప్రాంతాల్లో జల్లిన పరిస్థితి అయితే ఉంది. మనం ఏదైతే ముఖ్యంగా ఉదయం నుంచి అయితే పూర్తి స్థాయిలో ఈ కార్యక్రమంలో అధికారులు కావచ్చు, ఆలయ అర్చకులు అందరూ పాల్గొంటున్న పరిస్థితి అయితే ఉంది. శ్రీవారి ఆలయంలో నిర్వహిస్తున్నటువంటి ఈ యాగానికి భారీ స్థాయిలో ఇటు అంటే అధికారుల యంత్రాంగం భారీగా చేరుకుంది. ముఖ్యంగా శ్రీవారి ఆలయంలో ప్రతి కార్యక్రమంలో పాల్గొనేటువంటి భక్తులు అందరూ ఇక్కడికి చేరుకుంటున్నారు. ఎందుకంటే ఏదైతే అర్చకులు పూర్తి స్థాయిలో ఈ కార్యక్రమంలో పూర్తి స్వామివారికి సంబంధించినటువంటి నివేదనలు కావచ్చు, మరోవైపు వైదిక కార్యక్రమాలు సంప్రోక్షణ పూర్తిగా నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే తెల్లవారు నుంచి జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి సంబంధించి ఇప్పటికే పూర్తిగా అధికారులు కూడా అంటే కాసేపటి కిందట అంటే తెల్లవారుజామున ఐదు గంటలకే ఈ ప్రాంతానికి చేరు చేరుకున్నప్పుడు ఇవో మొదల ఈ హోమగుండాలు అక్కడ నుంచి హోమగుండాలు మొదలుపెట్టినప్పటి నుంచి అక్కడ నుంచి హోమాలు నిర్వహించి ఆ తర్వాత వెళ్ళి వచ్చినటువంటి ఈవో కాసేపటి కిందటే మళ్ళీ శ్రీవారి ఆలయానికి చేరుకున్నారు.
Right
ఆయన కూడా ప్రత్యేక కార్యక్రమంలో పాల్గొంటున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడే కాసేపటి కిందటే ఒక హోమం అయిపోవడంతో పెద్ద జీఆర్ కూడా బయటికి వెళ్ళిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా మరి కాసేపట్లో అంటే మరి ఒక గంటలో ఈ పూర్తి స్థాయి హోమ హోమాలు శాంతియాగం పూర్తయ్యే అవకాశం ఉన్నట్టయితే తెలుస్తుంది. Suvarna.
right thank you for the update Sunil.